Hi andi, welcome to Nishi channel. ఈరోజు మన వీడియోలో సింపుల్ అండ్ హెల్దీ రెసిపీ పాకం పూరీలని టేస్టీగా ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. ఈ పాకం పూరీలు చేయడానికి మైదా కానీ పంచదార కానీ వాడకుండా హెల్దీగా గోధుమ పిండి బెల్లంతో చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటాయి. అలాగే స్వీట్ తినాలనిపించినప్పుడు అప్పటికప్పుడు సింపుల్గా పది పదిహేను నిమిషాల్లో చేసుకోవచ్చు. మరి ఆలస్యం చేయకుండా సింపుల్ అండ్ హెల్దీ రెసిపీ పాకం పూరీలని టేస్టీగా ఎలా చేసుకోవాలో చూద్దాం. ముందుగా పిండి కలపడానికి ఒక ప్లేట్ తీసుకుని ఒక కప్పు వరకు గోధుమ పిండిని తీసుకోవాలి. మనకు కావాలంటే ఈ గోధుమ పిండికి బదులుగా మైదా పిండినైనా తీసుకోవచ్చు. అలాగే ఒక చిటికెడు సాల్ట్ కూడా వేసుకుని ఇప్పుడు ఇందులోనే టూ టేబుల్ స్పూన్ వరకు నెయ్యిని కూడా వేసుకోవాలి. మనకు కావాలంటే నెయ్యికి బదులుగా టూ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్నైనా వేసుకోవచ్చు. ఇలా అన్నీ వేసిన తర్వాత ఈ నెయ్యి మొత్తం పిండికి పట్టేలా కొంచెం రఫ్ చేసుకుంటూ బాగా కలుపుకోవాలి. ఇలా కలిపాక కొంచెం పిండిని తీసుకుని ఇలా ముద్దలా చేసి చూస్తే మనకి పిండి అనేది ఇలా ముద్ద కట్టేలా ఉండాలి. ఇలా కలిపాక కొన్ని కొన్ని నీళ్ళని వేసుకుంటూ చపాతీ పిండిలా ముద్దలా కలుపుకోవాలి. ఇక్కడ మనం పిండిని మరీ గట్టిగా కాకుండా అలాగని మరీ సాఫ్ట్గా కాకుండా ఇక్కడ చూపించే విధంగా ఇలా కలుపుకోవాలి. ఇలా కలిపిన తర్వాత మూత పెట్టి ఈ పిండిని రెడీగా పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు పాకం పూరీల్లోకి పాకాన్ని పట్టడానికి స్టవ్ ఆన్ చేసి ప్యాన్లోకి ఏ కప్పుతో అయితే గోధుమ పిండి తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు వరకు బెల్లాన్ని తీసుకోవాలి. మనకు కావాలంటే ఈ బెల్లానికి బదులుగా పంచదారనైనా తీసుకోవచ్చు. అలాగే ఒక కప్పు వరకు నీళ్ళని కూడా వేసుకుని బెల్లం పూర్తిగా కరిగేంత వరకు కలుపుకుంటూ మరిగించుకోవాలి. ఇలా బెల్లం పూర్తిగా కరిగిన తర్వాత మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టి రెండు మూడు నిమిషాల పాటు ఈ పాకాన్ని మరిగించుకోవాలి. అలాగే మరిగించుకునేటప్పుడే ఈ పాకం మంచి టేస్ట్ రావడానికి హాఫ్ టేబుల్ స్పూన్ వరకు యాలకుల పొడిని కూడా వేసుకుని మరిగించుకోవాలి. ఇలా రెండు మూడు నిమిషాల పాటు మరిగిన తర్వాత ఈ పాకాన్ని చూసుకోవాలి. మనకి ఈ పాకం అనేది మరీ తీగ పాకంలా రావాల్సిన అవసరం లేదు. ఇలా పాకాన్ని కొద్దిగా తీసుకుని రెండు వేళ్ల మధ్యలో ఇలా ప్రెస్ చేసి చూసామంటే కొంచెం జిగురుగా ఉండాలి, అంటే కొంచెం స్టిక్కీ స్టిక్కీగా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని పాకం చల్లారిపోకుండా మూత పెట్టి రెడీగా పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మనం ముందుగా కలుపుకున్న పిండిని తీసుకుని మరొకసారి ప్రెస్ చేస్తూ బాగా కలుపుకోవాలి. ఇలా కలిపాక చిన్న చిన్న పిండి ముద్దల్లా చేసుకోవాలి. ఇప్పుడు ఒక్కొక్క పిండి ముద్దని తీసుకుని పొడి పిండిని చల్లుకుంటూ చపాతీలా చేసుకోవాలి. మనం ఇక్కడ చపాతీని మరీ పలుచగా కాకుండా అలాగని మరీ మందంగా కాకుండా ఇలా మీడియంగా చేసుకోవాలి. ఇప్పుడు ఈ చపాతీ పైన ఆయిల్ని కానీ లేదా నెయ్యిని కానీ అప్లై చేసుకుని ఇక్కడ చూపించే విధంగా ఇలా మడత పెట్టుకోవాలి. ముందు చపాతీని ఇలా సగానికి మడత పెట్టి ఆ తర్వాత ఈ సగంలో నుంచి ఆ సగానికి ఇలా త్రికోణం షేప్లో మడత పెట్టుకోవాలి. ఇలా మడత పెట్టాక మళ్ళీ కొంచెం చపాతీలా స్ప్రెడ్ చేసుకోవాలి. ఈసారి మనం మరీ పల్చగా కాకుండా మరీ మందంగా కాకుండా ఇలా మీడియంగా చేసుకోవాలి. మనం మరీ పల్చగా చేసామంటే ఈ పాకం పూరీలు క్రిస్పీగా కరకరలాడుతూ వస్తాయి. సో అందుకని అలా కాకుండా ఇలా మీడియంగా చేసుకున్నామంటే ఈ బెల్లం పాకం అనేది లోపల వరకు పీల్చుకుని మనకి పాకం పూరి అనేది జ్యూసీ జ్యూసీగా వస్తుంది. ఇలా మనం చేసుకున్న ఈ పూరీని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇలాగే మనం కలుపుకున్న పిండినంతా కూడా పూరీలా చేసుకుని రెడీగా పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ప్యాన్లోకి డీప్ ఫ్రైకి సరిపడగా ఆయిల్ వేసుకుని బాగా వేడి చేసుకోవాలి. ఆయిల్ బాగా వేడైన తర్వాత మనం చేసుకున్న పూరీల్ని ఒక్కొక్కటిగా వేసుకుని మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టి స్లోగా అటు ఇటు టర్న్ చేస్తూ లైట్గా గోల్డెన్ షేడ్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా పూరి లైట్గా రంగు మారిన తర్వాత ఆయిల్లో సెపరేట్ చేసి మనం ముందుగా పెట్టుకున్న బెల్లం పాకంలోకి తీసుకోవాలి. అలాగే మనం పూరీని బెల్లం పాకంలో వేసేటప్పుడు మనకి పాకం అనేది లైట్గా గోరువెచ్చగా ఉండేలా చేసుకోవాలి. మనం పూరీలు చేసి ఫ్రై చేసేటప్పటికి ఈ పాకం ఏమన్నా చల్లారిపోతే కనుక మనం ఈ పాకాన్ని లైట్గా వేడి చేసుకునైనా వేసుకోవచ్చు. అలాగే మనం ఈ పూరీని రెండు మూడు నిమిషాల పాటు పాకంలో ఉంచి ఆ తర్వాత ప్లేట్లోకి తీసుకోవాలి. మనం మరీ ఎక్కువసేపు పూరీని పాకంలో ఉంచామంటే మనకి పూరి స్వీట్నెస్ అనేది ఎక్కువగా ఉంటుంది. సో అందుకని అలా కాకుండా రెండు మూడు నిమిషాల పాటు పాకంలో ఉంచి ఆ తర్వాత ప్లేట్లోకి తీసుకోవాలి. ఇలాగే మనం చేసుకున్న పూరీలన్నీ కూడా బాగా ఫ్రై చేసుకుని పాకంలో టిప్ చేసుకుని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. అంతే, సింపుల్ అండ్ హెల్దీ రెసిపీ పాకం పూరీలు అయితే రెడీ అయిపోయాయి. ఇలా మనకి ఎప్పుడైనా స్వీట్ తినాలనిపించినప్పుడు అప్పటికప్పుడు చాలా సింపుల్గా త్వరగా చేసుకోవచ్చు. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. మరిన్ని టేస్టీ రెసిపీస్ కోసం మా నిషి ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ బటన్ని క్లిక్ చేయండి. Thank you for watching.